ఇవాళ ఈ కార్యక్రమంలో
తెలుసు.
ఈ కార్యక్రమంలో ప్రధానమైన అంశం ఏంటంటే, సోదరీమణులు ఎక్కడి నుంచినో వస్తారు కాబట్టి కరోనా కంటే ముందు ప్రతి నెల కూడా ఒక చిన్న సమావేశం పెట్టుకొని కలిసేది మేము. కానీ కరోనా తర్వాత మేము నెల నెల కార్యక్రమము చేయట్లేదు. ఏడాదికోసారి మాత్రం శ్రావణ మాసంలో మొదటి ఆదివారం ఎందుకు చేస్తామంటే, ఈ ఆదివారం తర్వాత వచ్చే శుక్రవారం మనం ఏదైతే వరలక్ష్మి మహామ్మవారికి పూజ చేస్తామో, వ్రతం చేస్తామో, ఆ వ్రతం రోజు నా సోదరీమణులందరూ, నాకు సొంత అక్క చెల్లెళ్ళు లేరు కాబట్టి నా సోదరీమణులందరికీ కూడా మీ అందరూ నాకు ఓన్ సిస్టర్స్ లాగా భావించి మీకు పసుపు కుంకుమలతో పాటు ఆశీర్వచనాలు ఏర్పాటు చేయడము నాకు ఈ 10 ఏళ్ల నుంచి అలవాటు. ఈరోజు కాదండి, ఇది ఎక్కడో చంపాపేటలో ఉన్నప్పటి నుంచి స్టార్ట్ అయింది. అయితే దీనిలో ఈ లక్కీ డ్రా ఏంది, దీని కథాకమామిషు ఏంది అంటే, సపోజ్ ఏదైనా ఒక గిఫ్ట్ తీసి సౌమ్యకి ఇచ్చారనుకోండి, చూడు వాళ్ళ అన్నయ్య ఆమెకి ఇచ్చుకున్నారు అంటారు. లేదు ఇంకొకటి తీసి ఇంకొకరికి వాణికి ఇచ్చినా అనుకోండి, వాళ్ళు వాళ్ళు పంచుకుంటారంటారు. ఇందాక అక్కయ్య గారు చెప్పింది అదే, ఏదో అన్నారు కానీ అది నేను నమ్మను, కొప్పులు అన్నీ అని. అట్లే ఉండదు. వాస్తవానికి సమానత్వం అనేది ఎక్కడ కనిపిస్తుంది అంటే, ఈ కూపన్లు రాసిన వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళ పేర్లు తెలియదు, కూపన్ తీస్తే ఎవరి పేరు వస్తుందో తెలియదు. మళ్ళీ 10 ఏళ్ల నుంచి ప్రయాణం సాగించిన సోదరీమణులతో పాటు కొత్త వాళ్ళు ఇంకా ఈ రోజే తెలుసుకొని వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. అందరికీ సమానంగా కూపన్లు వేసి అందులో చేయి పెట్టి తీస్తే ఎవరి కూపన్ వస్తుందో, ఏ గిఫ్ట్ వస్తుందో తెలియదు. ఆ గిఫ్ట్ ఎందుకు అంటే ఏదో రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చారు చిన్న 10 రూపాయలు అనేటివి కాకుండా, ఒక మిక్సీలు, శారీసు, తర్వాత ఇంకా చాలా ఉన్నాయి, గ్యాస్ స్టవ్స్ లేటెస్ట్ మోడలు, ఇవన్నీ పెట్టామన్నమాట. అమ్మ కెమెరా ముందు రాకూడదు, దయచేసి కూర్చోవాలి అందరూ. కెమెరా ముందు నుంచి ఎవరు రాకూడదు. అండ్ కూపన్స్ తొందరగా తేవాలమ్మా, కూపన్స్ లాస్ట్ ఇంకొక 2 minutes మాత్రమే. కూపన్స్ రాసిన వాళ్ళు ఇందులో వేసేయాలి. ఇగో ఇక్కడ ఇప్పుడు ఫస్ట్ ఉన్న వేసే తొందర. డాక్టర్ అనంతలక్ష్మి అక్కయ్య గారి, ఏ మైక్ ఏది వాణి, మైక్ ఏది, అగో మైక్ తీసి. అనంతలక్ష్మి అక్కయ్య గారి చేతుల మీదుగా మొట్టమొదటి మా అంటే సోదరి మన ఎవరో చూద్దాం. అన్నీ కలిపి తీయాలి, లోపల చూడకూడదు.
లక్కీ డ్రా.
మొట్టమొదటి డ్రా.
క్లాప్స్ ఎవరో తెలుసుకోవాలి. క్లాప్స్.
అబ్బా ఒకటి తీయండి అక్కయ్య.
ఎవరో వారు
తీయండి. ఎవరో మొట్టమొదటి draw.
Ambika Maharaj.
Thank you Ambika Maharaj, welcome.
Maharaj
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
కరెక్ట్ కదా?
అంబికానా?
అంబికానే.
అంబికా
అంబికా నువ్వే కదా మన welcome దా.
వెరీ గుడ్, శుభాకాంక్షలు మీకు.
కిరణ్ కుమార్ వైఫ్ కదా, ఓ welcome. అయితే నిజంగా చెప్పాలంటే అమ్మ కూర్చోవాలమ్మా, ఇక్కడ ముచ్చట్లు పెట్టకండి.
అంబికా మహారాజ్
మహారాజ్ మొహైన మొబైల్ నెంబర్ చెప్పమ్మా
95157
కదా. అంబికా మహారాజ్ ఫోన్ నెంబర్ కూడా అందుకే చెప్పాం, కన్ఫ్యూజ్ అక్కర్లే. సరళాలు 10 మంది ఉంటే సరళ అంటే అందరూ వస్తే కాదు, ఫోన్ నెంబర్ ఉంటుంది.
కంగ్రాచులేషన్స్, శుభాకాంక్షలు.
అయితే అంబికాకు రావడం 100% I'm very happy because Ambika Maharaj అనే ఈ అమ్మాయి, కిరణ్ కుమార్ అని ఇక్కడ రాములు పైకి, కిరణ్ కుమార్ అని వీళ్ళ ఆయన మన బ్రాహ్మిన్స్లో ఎవరు ఎప్పుడు ఏ నిమిషంలో ఏదైనా ఇబ్బందిగా పడ్డారు, ఏది ఫిజియోథెరపీ అంటే వీళ్ళ ఆయన ఇంటికి వెళ్ళి మరీ ఫిజియోథెరపీ చేసి వస్తారు. అది కూడా మన వాళ్ళని గంట సేపు చేస్తారు. ఈమెను కూడా తయారు చేస్తున్నారు ఇంటికెళ్ళి చేయమ్మా అని. అంటే అది వ్యాపారం అనుకోవచ్చు, కానీ వ్యాపార ధోరణిలో వీళ్ళు ఎప్పుడూ చేయలే ఈరోజు వరకు. రాత్రి 11 గంటలకు ఫోన్ చేసినా సార్ నేను ఉంటా పోయి ఈక్విప్మెంట్ ఇస్తా అంటారనమాట. సో కరెక్ట్గా భలే తీసింది అక్కయ్య గారికి ధన్యవాదములు. అట్లనే మరి ఈమెకేం గిఫ్ట్ ఇవ్వాలి అనేది ఈ బిందెలో ఉంటుందన్నమాట. ఇది పట్టు, ఈ బిందెలో ఏంటంటే ప్రతి కూపన్లో ఏం గిఫ్ట్ ఉందనేది రాసాం. ఏ కూపన్ వస్తుందో తెలియదు. ఇప్పుడు జయప్రసాద్ అన్న గారు ఇస్తాడు ఆ గిఫ్ట్. మొత్తం కలపాలి, చూడకూడదు లోపల. తీయండి, ఒక కూపన్ తీయండి, అందులో ఏముంది? ఓ fancy bag, very good.
Fancy bag
Fancy bag దమ్మా, ఫ్యాన్సీ బ్యాగ్. మీరు ప్యాక్ చేసినవే ఒకటి తీసుకొని రండి. అదేనా? అదే కదా. దా ఇక్కడ రా, పైకి రా.
చాలా బాగుంది.
మా Tulasee Vanam అమ్మాయి గిఫ్ట్ ఇస్తుందన్నమాట.
ఫ్యాన్సీ బ్యాగ్
ఇప్పుడు తీసుకోండి. Thank you very much. Okay okay right. అట్లనే ఇప్పుడు జయకుమార్ గారు ఇలా రండి ముందుకు. జయకుమార్ ఆచార్య గారి ద్వారా మా సోదరుడు జయప్రసాద్ కును అన్నగారికి శాల్వాతో సన్మానం చేయండి. మా బ్రాహ్మణ భవన్ తరఫున జయకుమార్ ఆచార్య గారు కూడా ఒక మెంబర్ కాబట్టి వాళ్ళని సత్కారం చేయాల్సిందిగా విజ్ఞప్తి. జయప్రసాద్ గారు వరంగల్లో బ్రాహ్మణ సంఘం ద్వారా ఎన్నో సేవలు చేస్తుంటారు. అక్కడ మామూలుగా కాదు, ప్రతిదానికి స్పందిస్తారు.
నిజంగా చెప్పాలంటే వరంగల్లో మేము ఏది చేయాలన్నా ఫస్ట్ ఈయనకు ఫోన్ చేస్తాం. అన్న వరంగల్లో ఫలానా ఆమె ఏదో రిక్వెస్ట్ పెట్టింది, ఎంక్వైరీ చేయండి అంటే 2 నిమిషాలు ఆగంటాడు. మళ్ళా రెండోది ఏంటంటే ఈయనకు ఒక కేసు అంటే మనం కౌన్సిలింగ్ చేస్తుంటాం, ఏది ఫ్యామిలీ కౌన్సిలింగ్. ఒక అమ్మాయికి తీవ్రమైన ఇబ్బంది వచ్చింది, భర్త కొట్టడము అన్నీ చేస్తే ఆయనకు అప్పచెప్తే, ఆ పేర్లు చెప్పము, అది సీక్రెట్. అయితే ఈయన వెంటనే వెళ్ళి వాళ్ళ ఇంటికి ఎంక్వైరీ చేసి మళ్ళా ఆమెకి తిరిగి పెళ్లి చేసే ప్రయత్నం చేసి ఇప్పుడు పెళ్లి దాకా తీసుకొచ్చిండు. అదనమాట.